నా పేరు నా పేరు ముష్టి శ్రీనివాస్ అండి. అడ్వకేట్ కమ్ ట్యాక్స్ కన్సల్టెంట్ ఆడిటర్ని. Margadarsi chit fund welfare association ప్రెసిడెంట్గా నేను ఉన్నాను. మనకు ఇటీవల కాలంలో చిట్ ఫండ్ వాటి మీద అనేక రకమైన మోసాలు, నేరాలు ప్రైవేట్గా జరుగుతున్న చూస్తుండగా Margadarsi chit funds limited Hyderabad ఆఫీస్గా చేసుకుని వాళ్ళు ఇటీవల జరుగుతున్న అనేక మోసాలు వారు చేసిన వాటికి మనం పేపర్లోనే చూస్తాం కాదు, నేనుగా మోసపోయిన తర్వాత నా దగ్గరికి అనేక మంది బాధితులు వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆ అప్రోచ్ అవడంలో ఈ అసోసియేషన్ ఫామ్ చేయటం, బాధితుల సంఘం అనేది ఏర్పాటు చేయడం మనకు జరిగింది. margadarsi chit fund వారు పేద మధ్య తరగతుల్ని వాళ్ళని టార్గెట్గా పెట్టుకుని, ఎయిమ్గా పెట్టుకుని వాళ్ళ చేత మార్కెటింగ్ ఆఫీసర్స్ చేత వాళ్ళు మీకు చీటీ ఇస్తామని చెప్పి వాళ్ళ ఆదాయాన్ని వాటిని చూసుకోకుండా పేద మధ్య తరగతి వాళ్ళని మీకు చీటీ ఇస్తామని చెప్పి వాళ్ళని మాయమాటలు చెప్పి నమ్మించి వాళ్ళు వాళ్ళ చీటీ కట్టిస్తున్నారు. ఆ చీటీ కట్టిన తర్వాత వాళ్ళు చేసే పని ఏమిటంటే షూరిటీస్ అనే నెపంతో వాళ్ళు ఎవరికి డబ్బు ఇవ్వట్ల. ఇవాళ పొజిషన్ కనుక మనం ఆలోచించినట్లయితే వాళ్ళ బ్యాలెన్స్ షీట్స్లో చూస్తే చందాదారులకి వాళ్ళకి ఇవ్వాల్సిన సొమ్ము చాలా ఉంది. వాళ్ళు అది ఇవ్వట్లేదు అనే ఉద్దేశంతో కూడా షూరిటీస్ అనే పేరుతో వాళ్ళు చేస్తున్నారని చెప్పి అర్థమవుతుంది. ఇవన్నీ చూస్తుండగా గమనిస్తే margadarsi chit fund ఎప్పుడు క్లోజ్ అవుతుందో ఏ ప్రజలకి, ఏ చందాదారుడికి కూడా తెలియట్లేదు. ఎందుకంటే వాళ్ళ యొక్క వాళ్ళు ఏము ఒక డ్రైవర్ని తీసుకుంటే అతని జీతం ఎంతో మనకు తెలుస్తుంది అందరికీ. అటువంటి డ్రైవర్ చేత ఇరవై లక్షల రూపాయల చీటీ కట్టించి మీకు మేము పాడించి ఇస్తామని చెప్పి చెప్పి వాళ్ళు పాడించకుండా వాళ్ళకి ఎప్పుడో కుదిరినప్పుడు పాడించి వాళ్ళకి అవకాశం ఉన్న వాళ్ళకి ఇచ్చి నీది పాడేసామని చెప్పి వాళ్ళు హెరాస్ చేస్తుంటే అనేక మంది బాధితులు నా దగ్గర అప్రోచ్ అయ్యారు. అందులో ఒక ఆయన అయితే కర్నూలులో ఆయన గ్యారంటర్గా ఉండి వీళ్ళు వచ్చి చేసే బెదిరింపులకి ఆయనకి పక్షపాతం వచ్చి నోటి మాట లేకుండా కూడా ఆయన ఉన్నారు. వాళ్ళ భార్య ఫోన్ చేసి మాకు సాయం చేయమని అడిగింది. కానీ margadarsi వాళ్ళు చేసే వ్యవహారం ఒకసారి క్లుప్తంగా చెప్తాను. వాళ్ళు చీటీ రిజిస్టర్ చేసేటప్పుడు యాభై మందితో చేస్తామని చెప్పి ఇరవై ఐదు ముప్పై మంది మధ్యలోనే చేస్తున్నారు. ఆ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత వాళ్ళ లాటరీ సిస్టమ్ అని పెట్టి ఆ లాటరీ సిస్టంలో ఎవరైతే ఏ ఇరవై చీట్లు రిజిస్టర్ కాలేదో అది పెట్టి వాళ్ళకే వచ్చినట్టు, ఆ ఇరవై మంది margadarsi chit fund వాళ్ళకే వచ్చిందని చెప్పి వాళ్ళే తీసుకుంటున్నారు తప్పితే ఆ లాటరీ సిస్టంలో కావాల్సిన వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ సొమ్ము ఇవ్వట్ల. ఇవ్వకపోగా వాళ్ళు చేసేది ఏంటంటే మొదటి చిట్టు పూర్తిగా తీసుకుంటారు. నా వ్యవహారంలో యాభై లక్షల చీటు యాభై నెలలు కట్టా. కట్టినప్పుడు మొదటి నెల లక్ష తీసుకుంటారు, రెండో నెల కంపెనీ చిట్ అని చెప్పి వాళ్ళే తీసుకుంటారు. అసలు కంపెనీ డబ్బు కడుతుందో లేదో లెక్కల్లోకి వెళ్తే, అకౌంటెన్సీలోకి వెళ్తే వాళ్ళు ఇంతవరకు బ్యాలెన్స్ షీటే వల్ల రెండు వేల ఇరవై మూడు తారీఖు బ్యాలెన్స్ షీటు వాళ్ళు కట్టకుండా కట్టే ప్రజల సొమ్ము యాభై మంది దగ్గర వసూలు చేసి తీసుకుంటున్నారు. ఇది కాక వాళ్ళ కమిషన్ తీసుకుంటున్నారు. అగ్రిమెంట్ పేరుతో వాళ్ళకు అనుగుణంగా నాలుగైదు చదువుకున్న వాడికైనా కూడా ఆ నాలుగు పేజీలు చదివి పెట్టే అవకాశం ఉండదు. పెట్టేసి అగ్రిమెంట్లో మీరే ఒప్పుకున్నారు అని చెప్పి చెబుతూ ఈ సొమ్మంతా వాళ్ళే తీసుకుంటున్నారు తప్పితే వాళ్ళు పేద మధ్య తరగతి వాళ్ళని ఏం చెప్తారంటే డెకాయిట్స్ అయిపోయారు. వాళ్ళ ఆర్థిక సొమ్ముని మనం పూర్వం రోజుల్లో బందిపోటు దొంగలు ఎలా మీద పడతారో దోచుకోవడానికి margadarsi chit fund అనే సంస్థ ఈ పేద మధ్య తరగతి వాళ్ళ చేత డబ్బు కట్టించి వాళ్ళు పిల్లాడు చదువుకో, ఇంటికో, లేకపోతే పిల్ల పెళ్ళికో దాచుకున్న డబ్బు వాళ్ళని దగ్గర లాగేసి పంపిస్తున్నారు. వాళ్ళ డీవియేషన్స్ ఎక్కడున్నాయంటే చట్ట ప్రకారం సెక్షన్ ట్వంటీ టూలో వాళ్ళు ఏ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయాలి అనేది కూడా ఎక్కడ చెప్పట్లా. షెడ్యూల్డ్ బ్యాంకులో అంటారు తప్పితే ప్రతి గ్రూపుకి వాళ్ళు ఒక అకౌంట్ ఓపెన్ చేయాలి. ఆ ఆ ప్రిన్సిపల్ వాళ్ళు ఎక్కడా ఫాలో అవ్వట్లా. అదేమిటని ఈ మధ్య మన పేపర్లో, పత్రికల్లో, వాళ్ళ దినపత్రికల్లో చదువుతున్నా కూడా సిఐడి వాళ్ళు అడిగిన దానికి ఇన్ఫర్మేషన్ లేదు. సెక్షన్ ట్వంటీ టూ ప్రకారం ఆ చట్టంలో ఎవరైతే షూరిటీస్ ఇవ్వలేదో మరుసటి నెలకు వచ్చేపాటికి ఏ బ్యాంకుకి అయితే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేశారో ఆ బ్యాంక్ అకౌంట్ మిగతా నలభై మంది సబ్స్క్రైబర్లకి తెలియపరచాలి. అందులో వాళ్ళ మెంబర్ అయితే నలభై ఎనిమిది సబ్స్క్రైబర్ అది తెలియపరచట్లా. ఏ సబ్స్క్రైబర్ దగ్గరికి వెళ్ళినా మాకు తెలియపరచలేదు అంటున్నారు. ఆ తర్వాత చీటీ పాడుకున్న తర్వాత రెండు నెలలలోపు ఒక అప్పటికి కూడా సబ్స్క్రైబర్ ప్రైజ్ మనీకి ఇవ్వకపోతే ఫోర్మెన్కి ఒక అవకాశం ఉంది. అదే చీటీ అదే గ్రూప్ మరొకసారి పాట పెట్టాలి, అవి చేయట్లా. ఈ సొమ్మంతా ప్రతి నెల నాకు ఇచ్చిన కాగితంలో ఒక్క మార్చి నెలలోనే ఒక లబ్బిపేట బ్రాంచ్లో ఎనిమిది కోట్ల పదహారు లక్షల రూపాయలు సెకండ్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేశారని చెప్పి చెప్పారు. ఇలా ఎంతమంది పేదవర్గం దగ్గర తీసుకున్నారో ఈ డబ్బంతా వాళ్ళు ఎక్కడ పెడుతున్నారంటే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే పేదల డబ్బు దోపిడీ చేసి రాజకీయాల్లో ఆయనే ముందుంటాడు, సినిమా రంగంలో ఆయనే ముందుంటాడు, హోటల్ రంగంలో ఆయనే ముందుంటాడు, మ్యూచువల్ ఫండ్స్ అందులో ఆయన పెట్టుబడులు పెడతాడు. ఆయనగా ఒక ట్రస్టు పెట్టలేదు ఈ పేదవారి సొమ్ముతో. ఇలా చేసి చాలామందికి షూరిటీస్ నెపంతో మీవి సరిపోవట్లేదు అని చెప్పి వాళ్ళని డిలే చేసేసి ముందు డబ్బు వసూలు చేస్తున్నారు పాట పాడే రోజుకి చేసి వాళ్ళని షూరిటీలు ఇవ్వమంటే షూరిటీలు మీరు ఇవ్వలేదు కాబట్టి మేము మీరు ఇవ్వలేకపోతున్నాము ఇవ్వమని చెప్తారు. ముందు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ప్రచారం చేసి మార్కెట్లో మీకు ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్స్ ఉంటే చాలు అన్న ఉద్దేశంతో వాళ్ళందరినీ చేర్పిస్తున్నారు. తీరా పాడిన తర్వాత మాకు షూరిటీలు గవర్నమెంట్ షూరిటీలు కావాలని చెప్పి వాళ్ళు చెప్పేవాడికి ప్రతి వాళ్ళకి ఒక నేను చెప్పా ఇందాక ఒక హోటల్లో పనిచేసుకునే వాడికి ఒక కార్ డ్రైవర్కి గవర్నమెంట్ షూరిటీస్ ఎక్కడ ఉంటారండి? కానీ వాళ్ళు కష్టపడి తెచ్చితే రెండు నెలలు మూడు నెలలు వాడికి ఇది పాత పడిపోయినాయి మళ్ళా తేవాలని చెప్పి ఆ మూడు నెలలు డిలే చేసి వాళ్ళు ఆ షూరిటీలు రాలేదని చెప్పి ఈ సొమ్మంతా వాళ్ళు అక్కడ పెట్టుకుంటున్నారు. ఫ్యూచర్ ఇన్స్టాల్మెంట్స్ పేరుతో డబ్బు డిడక్ట్ చేస్తున్నారు అని చెప్తున్నారు. కానీ ఆ ఫ్యూచర్ ఇన్స్టాల్మెంట్స్ ఎక్కడ ఎప్పుడు డెబిట్ చేశారు, వెంటనే చేయాలి, చేయట్లా. వాళ్ళు ఒక కామన్ అకౌంట్ పెట్టుకున్నారు, అన్ని గ్రూపులకి ఒకే బ్యాంక్ అకౌంట్, అందులోంచి పే చేస్తున్నారు తప్పితే వాళ్ళ బ్యాలెన్స్ షీట్లో మాకు ఎవరైతే చీటీదారులకి ఇవ్వాలో వాళ్ళకి డబ్బు ఇవ్వాలని చెప్పి చూపిస్తున్నారే తప్పితే చేయట్లా. చాలామంది పాపం పేదవాళ్ళకి తెలియదు ఏంటంటే Margadarsi Ramoji Rao గారితో మనం చేయలేము, ఈ మా డబ్బు రాంది ఎక్కడ చెప్పుకోవాలో తెలియ కోర్టుకు వెళ్ళాలని కూడా తెలియదు. డిప్యూటీ రిజిస్ట్రార్ గారి దగ్గరికి వెళ్తే ఆయన కంప్లైంట్ ఫైల్ చేస్తే నెల రెండు నెలల్లో ఇవ్వాల్సిన బాధ్యత ఆయనకు ఉంది. కంప్లైనెంట్స్ ఎవరికి అది తెలియకుండా ఈ ఈ రికవరీ ఆఫీసర్లు వీళ్ళు వచ్చి డబాయిస్తున్నారు తప్పితే వాళ్ళ ఇంటి మీకు వెళ్ళి రౌడీజంగా మీ మీద అది చేస్తాం ఇది చేస్తామని చెప్తున్నారు. ఆ సెక్షన్ సిక్స్టీ ఫోర్ కింద ఎనీ డెప్యూటీ రిజిస్ట్రార్ ఆయన అప్రోచ్ అయితే బాధితులందరికీ న్యాయం జరుగుతుంది, వాళ్ళు కోర్టుకి వెళ్ళక్కర్లా. అది చాలామందికి తెలీదు. ఈ ఈ వచ్చే ఏజెంట్స్, రికవరీ ఏజెంట్స్ వాళ్ళు మోసం చేస్తున్నారు. మరి కొన్ని విషయాల్లో అయితే ఫోర్జరీ చేస్తున్నారు. మీ ఇంట్లో మీ అబ్బాయి పేరో మీ అమ్మాయి పేరో మీ తమ్ముడి పేరో ఎవరో ఉంటే వాళ్ళ చేత వాళ్ళు సరిపోతారని ముందు వాళ్ళు ఇచ్చే బంచ్ ఆఫ్ పేపర్స్ సంతకం పెట్టించుకుని వాళ్ళగా చీటీలు వేసేసుకుంటున్నారు, మనకు చెప్పట్లా. అది లబ్బిపేట బ్రాంచ్లో స్పష్టంగా కనపడింది. ఇలా ఏ బ్రాంచ్లో జరుగుతున్నాయో తెలియదు. అసలు వాళ్ళ కార్పొరేట్ ఆఫీస్ అని పేరుతో వాళ్ళు ఏమీ పట్టించుకోవట్లే. దీన్ని బట్టి చూస్తే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు margadarsi వాళ్ళు బాధితులకి సబ్స్క్రైబర్స్కి బాకీ ఉన్నారు. ఎప్పుడు కట్టేస్తారో ఎప్పుడు మూసేస్తారో తెలియదు. ఇప్పటికీ నెలకి నేను ఒక ట్యాక్స్ కన్సల్టెంట్గా చెప్పాలంటే ఎనిమిది కోట్ల పదహారు లక్షల రూపాయలు వాళ్ళ కోర్టులో నా మీద వేసి చూపిస్తే ఒక మార్చి నెలలో ఒక లబ్బిపేట బ్రాంచ్ వాడు మన ఐదు కోట్లు సెకండ్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన ముప్పై ఏడు బ్రాంచుల్లో వాళ్ళ వాళ్ళ దగ్గర నెలకి నూట యాభై కోట్లు కనీసం ఈ పేద మధ్యతరగతి డబ్బులు వాళ్ళ దగ్గర ఉంటున్నాయి. ఇటువంటి సందర్భంలో మేము ఈ ఈ సంస్థ స్థాపించాను నేను. ఎందుకంటే నేను కాదు, నాతో పాటు చాలామంది ఉండి సమిష్టిగా చేద్దామండి, మాకు ఆధారం దొరకట్లేదు, ఇలా మాకు డిప్యూటీ రిజిస్ట్రారే ఆర్డర్ ఇవ్వచ్చని మాకు తెలియదు, మేము కోర్టుకు వెళ్ళలేక వచ్చామనేది సంస్థ స్థాపిస్తే మేము ఇది మీ అందరం కలిసి గవర్నమెంట్ని ఆశించి ఆ న్యాయం చేకూర్చాలి అన్న ఉద్దేశంతో మేము ఈ సంస్థ స్థాపించి అది క్లోజ్ అయ్యే లోపు అది క్లోజ్ అవుతుందని మా అందరికి స్పష్టంగా తెలుస్తుంది, బాధితులకు కానీ ఇతరత్ర ఎవరికున్నా. ఆ సందర్భాన ఈ సెక్షన్ సిక్స్టీ ఫోరు వీటికి మనం అప్లై చేసుకుని ఆ డీవియేషన్స్ చాలా వాళ్ళ అగ్రిమెంట్లో ప్రతి గ్రూపుకి చెప్పా అకౌంట్ ఎక్కడ పెట్టరు, చెప్పరు. షెడ్యూల్ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేస్తారని చెప్తారు తప్పితే ఏ షెడ్యూల్ బ్యాంకులో మన గ్రూప్ ఉందో చెప్పరు. అలా అందరూ మోసపోతున్నారు. ఇలాంటి ఇలాంటి కట్టిన డబ్బులు వాపస్ ఇవ్వమంటే మేము పాడుకోలేదు కదా, కట్టిన డబ్బులు వాపస్ ఇవ్వమంటే వాపస్ ఇవ్వట్లా. మేము ఇంకో ఇంకో వ్యక్తిని వెతకాలి అంటున్నారు. పాపం పేదవాళ్ళు కానీ మధ్యతరగతి ఇంకొకరు కానీ ఆ సబ్స్క్రైబ్ చందాదారులు కట్టలేకపోతే చివరిదా కట్టిపెట్టి మళ్ళీ మీరే ఎదురివ్వాలి, మాకు దొరకలేదు కదా, మీరు పది నెలలే కట్టారు, నెల యాభై నెలల చిట్టి నలభై నెలల డబ్బులు మీరు ఇవ్వాలని చెప్పి వాళ్ళని నానా హింసలు పెట్టి, లేకపోతే మీ ఆస్తిని జప్తు చేస్తాం, ఆస్తి పత్రాలు, పైగా ఫోర్మెన్ సాటిస్ఫాక్షన్ కానీ అనేది షూరిటీస్ అని ఉంటే ఆ ఫోర్మెన్ నోటితో చెప్తాడండి మీ షూరిటీలు సరిపోలేదని. వాళ్ళు ఏ కొలబద్ద పెట్టి షూరిటీ సరిపోలేదంటారని చెప్పి రిటర్న్గా ఎక్కడా ఇవ్వట్లా. ఇది ఎంత అన్యాయమో అందరికీ తెలుసు.
రాతపూర్వకంగా మీరు పలానా ఎక్స్వైజెడ్ పేరుతో మీరు ఇచ్చిన షూరిటీలు గవర్నమెంట్ షూరిటీలు సరిపోవట్లేదు వాళ్ళు ఎక్కడా చెప్పట్లా. వాళ్ళ కొలబద్ద ఎలా ఉంది అంటే సరిపోదు అంటే ఒక నెల పోస్ట్పోన్ చేసుకోవచ్చు. ఆ పోస్ట్పోన్ చేసుకుంటే ఒక యాభై లక్షల చీటీ, ఒక పది లక్షల చీటీ వాళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉంటుందో మనం ఆలోచిస్తే వాళ్ళ చట్ట ప్రకారం ఏది ఫాలో అవ్వకుండా ఫాలో అవుతుందని చెప్పి డీవియేషన్ చేస్తున్నారు తప్పితే మచ్చుక్కి ఇచ్చిన మీరు ఎక్స్వైజెడ్ యొక్క శాలరీ స్లిప్పులు కానీ ఇన్కమ్ ట్యాక్స్ వ్యవహారాలు కానీ సరిపోవట్లేదని చెప్పి ఎక్కడా లేదు. వాళ్ళ అరవై ఏళ్ళ చరిత్రలో నేను నేను డిప్యూటీ రిజిస్ట్రార్ దగ్గర కేసు గెలిచానని చెప్పి నా మీద రిట్ పిటిషన్ కూడా వేయడం జరిగింది. ఎందుకంటే పేద మధ్య తరగతి వాళ్ళు ఎవ్వరికి ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియక వాళ్ళు అనారోగ్యంతో బాధపడుతున్నారు. నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఆ కంప్లైంట్ లిస్ట్ కావాలంటే కూడా మీకు ఇస్తాను. వాళ్ళు ఏ రోజు ముందుకు రావట్లా. ఈ డీవియేషన్స్ అన్నీ అరికట్టాలని మేము సమిష్టిగా ఈ ఈ విక్టిమ్స్ అసోసియేషన్, ఎందుకంటే ఒక ఆయన ఉన్నాడు అరకులో హోటల్లో పనిచేస్తాడు, ఆయన చేతి పది లక్షలు వచ్చి పెంచాడు. అతను ఒక సర్వర్, పది లక్షలు కట్టగడలో లేదో మార్కెటింగ్లో ఆ ఏజ ఆ ఏజెంట్కి కానీ బ్రాంచ్ మేనేజర్కి తెలీదా? తెలుసు. వాళ్ళ డబ్బు స్క్వీజ్ చేస్తున్నారు ముందు నాలుగు నెలలు ఐదు నెలలు, ఆ తర్వాత కట్టలేని స్థితిలో మేము కట్టలేమంటే కొత్త వాడిని చూసేదాకా ఆగండి అని ఈ డబ్బంతా వాళ్ళు ఏర్పాటు చేసుకుని ఏమీ చేయట్లేదు. అందుకని ఈ సంస్థ ఆ సంస్థ క్లోజ్ అవ్వకముందు మాకు న్యాయం చేకూర్చాలి, మా డబ్బులన్నా మాకు తిరిగి ఇవ్వాలని కోరుతూ ఇది ఏర్పాటు చేయడం. డీవియేషన్స్ అనేవి చాలా ఉన్నాయి. చిట్ రిజిస్ట్రార్ గారు గారికి కానీ ఐజీ గారికి కానీ మేము చెప్పడం కూడా జరిగింది. మేము మరోసారి గవర్నమెంట్కి, చిట్ రిజిస్ట్రార్ గారికి, ఈ ఈ కేసు దర్యాప్తు చేస్తున్నటువంటి సిఐడి వారికి కూడా ఇలాంటి లోపాలు ఉన్నాయని చెప్పి తెలియపరుస్తున్నాం. అది నేను నా పక్కన మా ప్రెసిడెంట్, మా వైస్